కూకట్పల్లిలో దారుణం ఇంట్లో ఒంటరిగా ఉన్న బాలిక దారుణ హత్య తల్లిదండ్రులు ఆఫీసుకు వెళ్లినప్పుడు బాలికను దారుణంగా హత్య చేసిన దుండగులు సంఘటనా స్థలానికి చేరుకొని డాగ్ స్క్వాడ్ క్లూస్టీన్ తో దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఆ పాప టెన్ ఇయర్స్ ఏజ్ అండ్ సిక్స్త్ క్లాస్ అవుతా ఉంది సో వాళ్ళ ఇంట్లోనే మంచం మీద పడి ఉంది సో ఒంటిపై కత్తిపోట్లు ఉన్నాయి సో ఇప్పుడు ఆ బాడీ చూసాము తల్లిదండ్రులు చెప్పే వెరిషన్ ఏంటంటే వాళ్ళు నైన్ ఓ క్లాక్కి ఇద్దరు కూడా జాబ్స్కి వెళ్ళిపోయినారు వాళ్ళు మళ్ళీ తండ్రి ట్వెల్వ్ థర్టీకి అట్లా బాబుకి బాక్స్ పంపాలి అని వచ్చి చూడగా పాప శవం బెడ్ మీద కనిపించిందని చెప్తూ ఉన్నాడు సో బాడీని ఇప్పుడు ఈఎంఐకి పంపిస్తూ ఉన్నాము ఇప్పుడు స్టిమ్ అండ్ మిగతా వాళ్ళు కూడా వాళ్ళు చేస్తున్నారు చేస్తున్నారు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక మిగతా విషయాలు తల్లిదండ్రుల చెప్పేదాని ప్రకారం వాళ్ళు ఎవరి మీద అయితే ఇప్పటి వరకు అనుమానం వ్యక్తం చేయలేదు స్పెసిఫిక్గా ఎవరి మీద కూడా తల్లిదండ్రులు అయితే అనుమానం వ్యక్తం చేయడం ఇంకా తెలియదు పాప సిక్స్త్ క్లాసు హాలిడేస్ ఇచ్చారని చెప్పారు Alloji ikat ke Two Years ini aja, thank you.